భారతీయ సినిమా పరిశ్రమలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అర్ధభాగం ముగిసింది. అయితే తెలుగు, మలయాళం భాషలు తప్ప పెద్దగా సినిమా ఇండస్ట్రీలో హిట్స్ అనేవి కనబడడం లేదు. బాలీవుడ్, తమిళ, కన్నడ సినిమాల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఆరు నెలల్లో ఎన్ని సినిమాలు హిట్ అయ్యాయి, ఎన్ని ఫ్లాప్ అయ్యాయో ఒకసారి అయితే చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసం ముగిసే సమయానికి మొత్తం రెండు వందల సినిమాలు రిలీజ్ అయ్యాయి. తమిళంలో ముప్పై మూడు, మలయాళంలో ముప్పై ఒకటి, తెలుగులో ఇరవై ఏడు, కన్నడలో ఇరవై ఆరు, హిందీలో ఇరవై ఐదు, ఇంగ్లీష్ భాషా చిత్రాలు పదహారు, గుజరాతీ పది, మరాఠీ పది, బెంగాలీ పదమూడు, పంజాబీ ఆరు, అస్సామీలో మూడు సినిమాలు అనేవి రిలీజ్ అయ్యాయి. గత ఆరు నెలల్లో రిలీజ్ అయిన సినిమాల్లో ఒక చిత్రం ఆల్ టైమ్ బ్లాక్ బాస్టర్గా, మూడు చిత్రాలు బ్లాక్ బాస్టర్లుగా, మూడు సినిమాలు సూపర్ హిట్స్గా, ఐదు చిత్రాలు హిట్స్గా నిలిచాయి. మిగతావన్నీ యావరేజ్, బిలో యావరేజ్, డిజాస్టర్లుగా నిలిచాయని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. హిందీ భాషలో భూల్ చుక్ మాఫ్ ఎనభై ఐదు కోట్లు, జాట్ నూట నాలుగు కోట్లు, కేసరి టూ నూట పది కోట్లు, సితారే జమీన్ పర్ నూట నలభై ఏడు కోట్లు, రైట్ టూ రెండు వందల ఆరు కోట్లు, హౌస్ఫుల్ రెండు వందల ఎనభై ఏడు కోట్లు, చావా ఏడు వందల పదహారు కోట్ల రూపాయలతో హిట్లుగా నిలిచాయి. చావా చిత్రం మట్టికి బాలీవుడ్కు ఊపిరిపోసింది. తాజాగా రైట్ టూ, సితారే జమీన్ పర్, కేసరి టూ, జాట్ చిత్రాలు పర్వాలేదనిపించాయి. తెలుగు సినిమా విషయానికి వస్తే సంక్రాంతికి వస్తున్నాం చిత్రం రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయలకు పైగా వసూళ్లను సాధించి బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచింది. గేమ్ చేంజర్ నూట ఎనభై ఆరు కోట్ల వసూళ్లను రాబట్టినప్పటికీ బడ్జెట్ పరంగా డిజాస్టర్గా నిలిచింది. ఆ తర్వాత డాకు మహారాజ్ నూట ఇరవై ఆరు కోట్లు, హిట్ త్రీ మూవీ నూట పంతొమ్మిది కోట్లు, కుబేరా నూట ఇరవై మూడు కోట్లు, తండెల్ తొంభై కోట్లు, మ్యాడ్ స్క్వేర్ డెబ్బై కోట్లు, కోర్టు యాభై ఏడు కోట్లను వసూళ్లను సాధించి హిట్లుగా నిలిచాయి. తమిళ విషయానికి వస్తే గుడ్ బ్యాడ్ అగ్లీ రెండు వందల యాభై కోట్లు, డ్రాగన్ నూట యాభై కోట్లు, విదముయార్చి నూట ముప్పై ఐదు కోట్లు, టూరిస్ట్ ఫ్యామిలీ తొంభై కోట్లు, రెట్రో తొంభై ఏడు కోట్లు, మదగజరాజ యాభై ఆరు కోట్లు, తగ్ లైఫ్ తొంభై ఏడు కోట్లు, వీరధీర సూరన్ అరవై ఐదు కోట్లు, కుటుంబస్థాన్ ఇరవై ఏడు పాయింట్ ఐదు కోట్ల వసూళ్లను చేశాయి. దీంట్లో రెట్రో, తగ్ లైఫ్ చిత్రాలు డిజాస్టర్లుగా నిలిచాయి. మలయాళ సినిమా విషయానికి వస్తే తుడరం ఆల్ టైమ్ హిట్గా నిలిచింది. ఈ సినిమా రెండు వందల ముప్పై ఐదు కోట్లు, ఎంపురాన్ రెండు వందల అరవై ఆరు కోట్లు, అలపూళ జింఖానా డెబ్బై కోట్లు, రేఖా చిత్రం యాభై ఏడు కోట్లు, ఐడెంటిటీ పదిహేడు కోట్లతో హిట్లుగా నిలిచాయి. అయితే కన్నడలో మాత్రం టాప్ హీరోకు సంబంధించిన ఏ ఒక్క సినిమా కూడా రిలీజ్ కాలేదు. దాదాపుగా రిలీజ్ అయిన సినిమాలన్నీ బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్లుగా నిలిచాయి. ఇండియా మొత్తం ఇప్పటి వరకు ఎనిమిది వందల ఇరవై ఎనిమిది సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఇందులో హిందీ నుంచి నూట ఇరవై ఒకటి సినిమాలు, కన్నడలో నూట ఇరవై మూడు, మలయాళంలో నూట పది, తమిళంలో నూట ముప్పై తొమ్మిది, తెలుగులో నూట నలభై రెండు, మరాఠీలో యాభై మూడు, ఇంగ్లీష్లో ఎనభై ఎనిమిది రిలీజ్ అయ్యాయి. ఈ సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఐదు వేల రెండు వందల యాభై ఏడు కోట్ల రూపాయల గ్రాస్ను, నాలుగు వేల ఆరు వందల నలభై మూడు కోట్ల రూపాయల నెట్ కలెక్షన్స్ను రాబట్టాయి.